ఇరాన్లోని చాబహార్ పోర్టును 10 ఏళ్ల పాటు నిర్వహించేలా ఇరాన్ భారతం మధ్య ఒప్పందం కుదిరింది. దీనిపై అమెరికా భారత్కు వార్నింగ్ ఇచ్చింది. ఇరాన్లోని చాబహార్ పోర్టును 10 ఏళ్ల పాటు నిర్వహించడానికి మన దేశం నిన్న ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. దీంతో ప్రాంతీయ అనుసంధానంతో పాటు వాణిజ్య భాగస్వామ్యంపై సానుకూల ప్రభావం పడనుంది. అయితే ఇరాన్తో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటే కఠిన ఆంక్షలు తప్పబోవని అమెరికా పరోక్షంగా భారత్ను హెచ్చరించింది. అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వేదాంత పటేల్ మాట్లాడుతూ చాబహార్ పోర్టుకు సంబంధించి భారత్, ఇరాన్ దేశాలు ఒప్పందం చేసుకున్నట్లు మేము రిపోర్టుల ద్వారా తెలుసుకున్నాం అన్నారు. ఇప్పటికే చాలాసార్లు తాము ఆంక్షల విషయాన్ని ప్రస్తావించామన్నారు. ఎవరైనా, ఏ దేశమైనా ఇరాన్తో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటే కఠినమైన ఆంక్షలు విధిస్తాం అని అగ్రరాజ్యం అమెరికా పరోక్షంగా మన దేశాన్ని హెచ్చరించింది. చాబహార్ పోర్టు ఒప్పందం కారణంగా మధ్య ఆసియా దేశాలైన Kazakhstan, Kyrgyz Republic, Tajikistan, Turkmenistan, ఉజ్బెకిస్తాన్లకు భారత్ నుంచి సులువుగా సరుకు రవాణా చేయవచ్చు. దీంతో పాటు ఆఫ్ఘనిస్తాన్కు భారత్ అందించే ఆహార ధాన్యాలను కూడా ఈ మార్గంలోనే పంపిస్తున్నారు. వ్యూహాత్మకంగానూ అత్యంత కీలకమైన ఈ వాడరేవు ఆయా దేశాల అనుసంధానంతో పాటు ద్వైపాక్షిక బంధాలు మరింత బలోపేతం కానున్నాయి.